Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నదే రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన Pebbair మార్కెట్. లొకేషన్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, పెబ్బేరు మండలం. ప్రతి శనివారం అయితే సంత నడుస్తుంది ఇక్కడ. మనకైతే ఈ వారం ఉన్న ఎద్దుల రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, సేద్యానికి అయితే మంచి రకం ఎద్దులు అయితే ఉన్నాయి. ఎంత నడుస్తుందన్నా జత? జత ఏం చెప్తున్నారు?
1,25,000 చెప్పినాను.
1,25,000 చెప్తున్నారా? ఎన్ని జతలు ఉన్నాయి మన దగ్గర?
ఒకటే ఉంది.
ఒకటేనా? అవి మనవి కావా? పక్కలు ఉన్నాయి కావా?
మాది కాదు.
1,25,000 అయితే చెప్తున్నాడు. 1,25,000 అయితే చెప్తున్నాడు. అన్న, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
8341978511.
8341978511. ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం సంతలు అయితే రేట్లు ఇట్లా నడుస్తున్నాయి. ఇంకా ఇంకా వేరే ఎద్దుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, మరి ఎద్దుల రేట్లను అయితే రైతును అడిగి తెలుసుకుందాం. యా ఊరు తాత మనది? యా ఊరు మనది?
యాభై.
యాపల్దినా? ఏం ధర చెప్తున్నారు ఎద్దులని?
1,15,000.
1,15,000, 1,15,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తుందా?
చెప్పడానికి రాదు.
చెప్పనీకి రాదా? రైతుకైతే ఫోన్ నెంబర్ తెలియట్లేదని చెప్తున్నారు. చూద్దాం మరి ఇక ఎన్ని జతల రేట్లు అయితే ఎట్లా నడుస్తున్నాయి అనేది సంతలో. ఇక్కడ చూస్తే కొంచెం భారీ సైజు ఉన్న ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వీటి ధరలు అయితే రైతుని అడిగి తెలుసుకుందాం.
హనుమంతయ్య.
ఎంత, ఏం పేరు తాత? హనుమంత్ తాత. యా ఊరు మనది?
బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లెనా? ఇటిక్యాల మండలం. ఏం ధర చెప్తున్నావు ఎద్దులని?
1,30.
1,35,000, 1,35,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? తాత నెంబర్ వచ్చేసి 7036909837. ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుకుంటే తాతకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి సేద్యానికి అయితే నెంబర్ 1 అంటున్నాడు తాత. ఒకసారి తాత మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఏమేం పనులు చేసినావు. తాత, ఏమేమి సేద్యం పనులు చేసినవి?
అన్ని గుంటికలు ఎంటికలు అన్నీ చేసినాయి.
కరిగెట్లు కూడా ఉన్నాయి.
పరిగెట్లు గిరిగెట్లు అన్నీ పెట్టినాయి.
ఉసుకే బండ్లు, ఉసుకే బండ్లు కూడా కొట్టినాయి.
ఇసుక బండ్లు కూడా పెట్టినాయి.
చూస్తున్నారు కదా, ఉసుకే బండ్లు అయినా ఏ పనులైనా పనికి గ్యారెంటీ అంటున్నాడు. ఇప్పుడు ఇవి ఏ సైడ్లో పోతాయి? ఇట్లనే పోతాయి. మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఉన్నది రైట్ సైడ్ పోతుంది, లెఫ్ట్ సైడ్ ఉన్నది లెఫ్ట్ సైడ్ పోతుంది. ఏదైనా రెండు దిక్కులో పోయేది ఉంది ఏదన్నా? లేదు, ఇట్లే పోతాయి. చూస్తున్నారు కదా, ఇవైతే ఇట్లే లెఫ్ట్ రైట్ పోయేదంట ఉన్నాయి, రెండు సైడ్లు అయితే పోవంట. మరి నెక్స్ట్ వేరే జత రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక కోడే ఉంది. మరి వీటి ధరను అయితే అడిగి తెలుసుకుందాం. మీదేనా? ఎన్ని వంటలు ఉంది
ఎవడు తెలియదు అది.
తెలియదా? ఇవే ఊరివి?
మావి.
ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
యాద ఛానల్?
మన Pebbair, మన Pebbair. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
6.
6 వంటలు ఉన్నాయి. సైజు
బాగా కొలుస్తున్నాడు చూడు, ఎన్ని ఉంటుంది? 61 ఉంది, అది 60, 60 ఉంది.
60, 61. చూస్తున్నారు కదా,
ఇన్ని తీయరు, ఇయ్యదల మంచిది ఏనంటే పోతావు.
ఎద్దులు చూపిస్తా చుట్టుముట్టు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు అన్నమన్నది?
ఎదల మంచి.
ఈ మనిషి మంచిగా వీళ్ళంతా ఫ్రెండ్స్ లెక్క ఉన్నారు. బ్యాచ్ ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు.
టీవీ వల్ల
YouTube channel. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఏమైంది నేరాల పిల్ల?
తనగలే తనగల.
తెనగేల. ఎక్కడ మండలం ఏది వస్తుంది అది?
అనా యాదొస్తుంది.
చెప్తారా?
చెప్తా. ఏం పేరు దాదా?
రామన్న నాయుడు.
రాముల నాయుడు తాత. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ఈ తనగల నుంచి వచ్చినాయి, తెలంగాణ తనగల.
తెలుగుల. ధర ఎంత చెప్తున్నావు?
2.50.
2.50 అగ్వ, 2,50,000 అగ్వ చెప్తున్నాడు తాత.
గోవా.
ఎన్ని మాటలు ఉన్నాయి?
4 4.
4 4 వందలు ఉన్నాయంట. మరి ఏం పనికి ఇవి వాడిరు మీ దగ్గర? ఏం వ్యవసాయానికా లేకుంటే బండకా?
బండకైనా గడానికైనా.
మీరేం పని చేయించారు?
మేము రెండు చేపిస్తున్నాము.
రెండు చేపిస్తున్నారా?
నాకు ఎద్దులు ఇంకా పెద్ద ఉన్నాయి, పెట్టుబడి వాళ్ళకి వచ్చి కొంచెం పట్టుకొచ్చినాము అంతే.
అవులే.
బండకు కూడా పోనాము. పాల బండ్లు 4 బండ్లునే కోడుమూరులో పందెం తెచ్చింది, మూడో పందెం కోడుమూరులో.
మూడో పందెం కుడుమూర్ల.
ఇంకా తర్వాత బస్ గేట్లో ఒకసారి కట్టినాం, అక్కడ కూడా నాలుగో పందెం, నాలుగో పందెం. అక్కడ కన్నపిల్లలు అప్పుడు రెండు రెండు బండ్లు ఉండే, ఇప్పుడు దక్కనియవు, ఇప్పుడు దక్కలేము, పెద్దగా ఉన్నాయి ఇంకో జత మాకు.
అవులే. అవి ఎన్ని గంటలు ఉన్నాయి?
అవి సీనియర్ 8-10 లక్షలు ఒక్కొక్కటి.
సీనియరా? ఒక్కొక్క ఎద్దు కొన్నారా మీరు లేకుంటే?
అప్పుడు కొనింటిమి,
ఎన్ని ఏళ్ళు అయింది అది?
7 ఏళ్ళు అయినాయి.
7 ఏళ్ళైనా? 7 ఏళ్ళ నుంచి అయితే తాత మరి బండా సైజు ఎద్దులను అయితే తెలుసుకుంటున్నాడు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా ఒకసారి?
అమ్మా చెప్తా, 75 699 03 603.
ఫోన్ నెంబర్ చెప్పండి. 75 699 03 603.
తనగల రామన్న నాయుడు. ఎవ్వన్నా కనుక్కోవచ్చు, బండ ఎద్దుల రాముడు అంటున్నాను. ఇప్పుడు బండ ఎద్దులు ఉంటాయి మాకు.
చూస్తున్నారు కదా తాత అయితే మరి మంచి సైజు ఎద్దులు అయితే చెప్పడం జరుగుతుంది. వీటిని నచ్చితే మరి తాతకు కంపల్సరీ ఖచ్చితంగా అయితే ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ వారం ఇంకేమేమి రేట్లు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఇది ఏదన్నా రెండు దిక్కులు అవుతుందా లేకుంటే ఇంతే అవుతాయా?
రెండు దుక్కులు పోతాయి,
రెండు దిక్కులు అవుతాయా? రెండు పోతాయా ఒకటి పోతుంది?
రెండు పోతాయి.
రెండు రెండు దిక్కులు అవుతాయి. చూస్తున్నారు కదా, రెండు రెండు దిక్కులు పోతాయని చెప్తున్నాడు.
ఎక్కడన్నా కట్టుకొని చూసుకున్నాం, వాళ్ళు కట్టుకున్నాకనే మాకు డబ్బులు ఇవ్వమని ఊక ముందర వద్దే వద్దు.
అవులే. ఇంకా నువ్వు ఇప్పుడు కూడా నువ్వు గడం కొడతావా? గడం కొడతావా నువ్వు? నువ్వు అంటే నీ ఏజ్ అయింది కదా, కొడుకులు కొడతారా?
గెడమా కొడుకు లేరా? ఇక ఈయన చిన్న కొడుకు, వాడు మన్మడు, ఇద్దరు అల్లుడు, కుటుంబం వచ్చినాము.
అవులే. చూసారు కదా ఫ్యామిలీ అంతా అయితే సంతకు వచ్చింది.
మమ్మల్ని చూపిస్తారు, వాళ్ళని చూపి, ఎద్దలు చూపి.
అన్నా పెద్ద అన్న దాని విషయంలో ఏం పొరపాటు ఉందో నీకు అడ్రస్ ఇస్తా.
ఏమోనలే, లైవ్ అనేది.
నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఇంకా వేరే భారీ భారీ సైజు ఎద్దుల రేట్లను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని అయితే కొట్టండి. అలాగే మళ్ళీ మీకోసం కావాలన్న నెక్స్ట్ వీడియోలో అయితే మనకు తూర్పు జాతి ఎద్దులు మరియు కిల్లర్ జాతి ఎద్దుల స్పెషల్ వీడియో అయితే రాబోతుంది. దానిలో కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే ఇంటి దగ్గర ఉండి అమ్మాలనుకుంటే 1 నుంచి 3 నిమిషాల వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్కి అయితే పంపించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.